So, what is the main thing that Jesus came to reveal to us?
యేసుక్రీస్తు ప్రభువారు మనకు ఏమి ప్రత్యక్షపరచటానికి ముఖ్యంగా ఆయన వచ్చారు?
Most Christians only think of that he died for our sins on the cross.
అనేక మంది క్రైస్తవులకు తెలిసింది ఏంటంటే మన పాపములను క్షమించటానికి ఆయన సిలువలో మరణించాడని.
Now, if we only think of that, then we think of the blood he shed on the cross as just a means by which we can be forgiven.
మీరు కేవలం దాని గురించి మాత్రమే ఆలోచించినట్లయితే సిలువలో ఆయన కార్చిన రక్తము మన పాప క్షమాపణకి దోహదం చేస్తుంది అని.
The danger there is that we can take sin very lightly, as if it's not a serious thing.
అక్కడున్న ప్రమాదం ఏంటంటే పాపాన్ని మనం ఎంతో తేలిగ్గా తీసుకుంటాం, అదేదో తీవ్రమైంది కాదు అన్నట్లుగా.
And then we can treat the blood of Jesus Christ like tap water.
అప్పుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తాన్ని ఒక కుళాయి నీటి వలె మనం చూస్తూ ఉంటాం.
And there is a warning given to us about that in Hebrews 10,
హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో దీని గురించిన హెచ్చరిక మనకి ఇవ్వబడింది.
that we should not treat the blood of Christ as something very cheap and ordinary.
యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తాన్ని ఏదో తేలిగ్గా దొరికేది చౌకైనదిగా మనం చూడకూడదు.
Hebrews 10:29.
హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 29వ వచనం.
What does it mean to treat the blood of Christ like something common and cheap?
యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తాన్ని ఏదో మామూలుగా లభించేదిగా చౌకగా చూడటం అంటే ఏంటి?
The blood of Christ that was shed on the cross was a liquid.
యేసుక్రీస్తు ప్రభు వారు ఆ శిలువలో కార్చిన రక్తము ఒక నీరు వలె ఉంటుంది.
And the cheapest liquid on earth is water.
మనము ఈ లోకంలో చౌకగా దొరికేది ఏంటంటే నీరు.
Whenever your hands get dirty, it doesn't matter if it gets dirty 10 times a day, we just go and wash it with water.
మన చేతులు ఎంత మురికైనా, ఎన్నిసార్లు 10 సార్లు మురికైనా మనం నీటితో కడుక్కుంటాం ఎంత సులభంగా.
Because water is cheap.
ఎందుకంటే నీరు అనేది ఎంత చౌకగా దొరుకుతుంది.
In most cases, it is free.
అనేక సందర్భాల్లో మనం చూసినట్లయితే నీళ్లు ఉచితంగా లభిస్తాయి.
What does it mean to treat the blood of Christ like a common, cheap thing?
మరి యేసుక్రీస్తు ప్రభు రక్తాన్ని ఏదో తేలిగ్గా చౌకగా దొరికే వస్తువుగా చూడటం అంటే ఏంటి?
That is the real translation of Hebrews 10:29.
హెబ్రీయులకు రాసిన పత్రిక 10:29 యొక్క నిజమైన అర్థం అది, తర్జుమా అది.
Treating the blood of the covenant like something very common.
ఇట్లా దేవుని కుమారుని యొక్క రక్తమును సాధారణమైన విషయంగా చూడటం.
And And that is to take sin very lightly as not serious.
దాని అర్థం ఏంటంటే పాపాన్ని ఎంతో తేలిగ్గా తీసుకోవటం, అదేదో తీవ్రమైనది కాదు అన్నట్లుగా.
See, if you get your hand dirty, you don't get worried about it.
మన చేతులకు మురికైతే దాని గురించి మనం ఏదో చింతించం.
If you get cancer in your body, then you're worried.
కానీ నీ శరీరంలో క్యాన్సర్ ఉంటే నువ్వెంతో చింతిస్తావు దాని గురించి.
Or some serious sickness which the doctor says you'll die,
ఒక తీవ్రమైన వ్యాధి వచ్చి నువ్వు చనిపోతావని వైద్యులు చెప్పినట్లయితే మనం ఎంతో చింతిస్తాం దాని గురించి.
then you'll be worried.
అప్పుడు మనం దాని గురించి బాధపడతాం.
But if your hands get dirty, nobody's worried.
కానీ నీ చేతులు మురికైనంత మాత్రాన ఎవరు దాని గురించి చింతించరు, బాధపడరు.
And we don't mind our hands getting dirty many times a day because water is cheap.
రోజుకి ఎన్నిసార్లు మన చేతులు మురికైనా మనం పెద్దగా పట్టించుకోము, ఎందుకంటే నీరు అనేది అతి చౌకగా లభిస్తుంది.
And every place in the world, water is available.
ఈ లోకంలో మనం ఎక్కడ చూసినా నీరు అనేది లభ్యమవుతూనే ఉంటుంది.
When does a person treat the blood of Christ like cheap water?
యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తాన్ని ఒక వ్యక్తి ఎప్పుడు ఒక చౌకగా దొరికే నీటి వలె చూస్తాడు?
When he does not take sin seriously.
ఎప్పుడైతే ఆ వ్యక్తి పాపాన్ని తీవ్రంగా తీసుకోడో అప్పుడు మాత్రమే చూస్తాడు.
If he does something wrong, he says, no, it's okay. The blood of Christ will cleanse me.
ఆ వ్యక్తి ఏమైనా తప్పు చేసినప్పుడు సరే ప్రభు యొక్క రక్తం నన్ను కడుగుతుంది అనుకుంటాడు.
God's standards are very high. It
దేవుని యొక్క ప్రమాణాలు ఎంతో ఉన్నతంగా ఉంటాయి.
says we must love God with all our hearts,
పూర్ణ హృదయంతో మనం ప్రభుని ప్రేమించాలని చెప్పబడ్డాం.
and we must love our neighbor as ourselves.
మన పొరుగు వారిని మన వలె ప్రేమించాలి.
Turn with me to Matthew chapter 22.
మత్తయి సువార్త 22వ అధ్యాయం మనం చూద్దాం.
Once somebody came to Jesus and said in verse Matthew 22:36, what is the great commandment in the law?
మత్తయి సువార్త 22:36లో ప్రభు దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి ధర్మశాస్త్రంలో అతి గొప్ప ఆజ్ఞ ఏంటి అని అడిగాడు.
And the Jewish people thought the great commandment is keeping the Sabbath. One day don't work.
ఆ యూదులు ఏమనుకున్నారంటే ముఖ్యమైన ఆజ్ఞ అంటే సబ్బాతు విశ్రాంతి దినం గురించి ఒకరోజు పనిచేయకూడదని అనుకున్నారు.
That's not a very difficult commandment to keep.
నిజానికి అది పాటించటం అంత కష్టమైందేం కాదు.
But Jesus said, the greatest commandment in the law, verse 37, is to love God with all your heart, all your soul, and all your mind.
యేసుక్రీస్తు ప్రభు వారు 37వ వచనంలో ఏం చెప్పారంటే, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ మనస్సుతో నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను.
Just like a wife can love only her husband and no other man.
భార్య కేవలం తన భర్తను మాత్రమే ప్రేమిస్తుంది, మరి ఏ వ్యక్తిని ప్రేమించదు.
If a wife loves some other man, she's an adulteress.
ఒక భార్య భర్తను కాకుండా మరొక పురుషుణ్ణి ప్రేమించినట్లయితే ఆమె ఒక వ్యభిచారిణి.
Even if she does not commit adultery,
ఆమె నేరుగా వ్యభిచారం చేయకపోయినప్పటికీ
if she has an attraction for another man, in her mind, she's already an adulteress before God.
తన మనసులో మరొక పురుషుని పట్ల ఆకర్షితురాలైనట్లయితే దేవుని దృష్టిలో ఆమె వ్యభిచారం చేసినట్లే.
Now that is what it means here towards God. We must love him with all our heart and all our soul and all our mind.
కాబట్టి ఇక్కడ నీ పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను.
That means if I have any attraction towards something other than God, I'm spiritually an adulteress.
కాబట్టి దేవుని పట్ల కాకుండా మరి దేని పట్లైనా నాకు ఆకర్షణ ఉన్నట్లయితే ఆత్మ సంబంధంగా నేను ఒక వ్యభిచారిని.
I have disobeyed the commandment, the most important commandment.
అతి ప్రాముఖ్యమైన ఆజ్ఞకినే నేను అవిధేయత చూపించాను.
If you tell a lie,
ఒకవేళ నువ్వు అబద్ధం చెప్పినట్లయితే,
people tell lies either to protect themselves from some evil or danger, or because they want some benefit to gain for themselves.
ప్రజలు అబద్ధాలు ఎందుకు చెప్తారంటే ఒక దాని నుంచి వాళ్ళని వాళ్ళు కాపాడుకోవటానికి, లేనట్లయితే ఏదైనా ప్రయోజనం పొందటానికి.
They tell a lie so I can get some money.
నేను ఒక అబద్ధం చెప్తే కొంచెం డబ్బులు వస్తాయి.
So always it is self that they are thinking of.
ఎప్పుడు తమ గురించి తాము స్వయం గురించి ఆలోచించుకుంటూ ఉంటారు.
Will I get into trouble if I tell the truth?
ఒకవేళ నిజం చెప్తే నేనేమైనా పట్టబడతానా?
Then I will tell a lie.
అయితే అబద్ధం చెప్దాం.
That proves that in your heart, your God is not Jesus Christ, it is yourself.
అదేం రుజువు చేస్తుందంటే నీ దేవుడు యేసుక్రీస్తు ప్రభు కాదు, నువ్వే నీకు దేవుడవు.
You love yourself.
నిన్ను నువ్వే బాగా ప్రేమించుకుంటున్నావు.
Or when a man looks at a woman and lusts after her,
లేనట్లయితే ఒక పురుషుడు ఒక స్త్రీని చూసి మోహిస్తూ ఉన్నాడు.
what is he saying?
అతడు ఏం చెప్తున్నాడు?
I know Jesus has said this is wrong.
యేసుక్రీస్తు ప్రభువారి తప్పు అని చెప్పారు, అది నాకు తెలుసు, అది పాపం అని కూడా ఆయన చెప్పారు.
He said it is sin. But I like to enjoy that.
కానీ ఆ విషయంలో నేను సంతోషపడాలి.
When people look at dirty pictures on their phone or computer,
మనుషులు వాళ్ళ కంప్యూటర్లో కానీ ఫోన్లో కానీ బూతు బొమ్మలు చూస్తున్నప్పుడు
They know that the Lord does not like it.
ప్రభువు వాటిని ఇష్టపడ్డని వాళ్ళకి తెలుసు,
But they say, I like it.
కానీ నాకిష్టం.
But somebody tells them, hey, listen, aren't you born again? Aren't you a child of God?
ఎవరైనా వచ్చి నువ్వు తిరిగి జన్మించలేదా, నీవు దేవుని కుమారుడు కాదా అని అడిగితే,
Yeah, but God is so merciful. He's ready to forgive us every time we sin.
దేవుడు ఎంతో కనికరం గలవాడు, దయగలవాడు, నేను ప్రతిసారి పాపం చేసినప్పుడల్లా ఆయన క్షమిస్తాడు.
I can just go to him and say, Lord, cleanse me in your blood.
నేను ప్రభు దగ్గరికి వెళ్ళి, ఓ దేవా నీ రక్తంతో నన్ను పరిశుద్ధపరచని అడగొచ్చు.
Why is it we don't take these sins seriously?
ఎందుకు ఈ పాపాన్ని మనం తీవ్రంగా తీసుకోవట్లేదు?
When a husband gets angry and shouts at his wife, or the wife shouts at her husband in anger.
కోపంతో భర్త భార్య మీద అరిచినా, భార్య భర్త మీద అరిచినా,
Yeah, they say that's not serious. We are weak, it happens.
అదంత తీవ్రమైంది కాదు, మనం బలహీనం కాబట్టి జరుగుతూనే ఉంటుంది.
The blood of Christ will cleanse me.
క్రీస్తు యొక్క రక్తం మనల్ని కడుగుతుంది.
That is exactly like saying, if my hands get dirty, it is not serious. Water is cheap.
ఇది ఎలా ఉంటుందంటే, నా చేతులకు మురికైతే అదేదో పెద్ద తీవ్రమైన విషయం కాదు, ఎందుకంటే చౌకగా లభించే నీళ్లున్నాయి మనకు.
So then we are treating the blood that Jesus shed on the cross as something very, very cheap.
ఆ విధంగా మనం ఉన్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో కార్చిన రక్తాన్ని ఎంతో చౌకగా చూస్తూ ఉన్నాం.
Let me read a verse to you in 1 Peter chapter 1.
మొదటి పేతురు 1వ అధ్యాయంలో ఒక వచనాన్ని నేను మీకోసం చదువుతాను.
It says here in 1 Peter 1 verse 18,
పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 18వ వచనం.
how it says here, how God redeemed us.
దేవుడు మనల్ని ఏ విధంగా విమోచించాడు?
And that word redeemed means purchased from the slave market of sin.
ఇక్కడ విమోచించబడటం అంటే పాపము అనే దాసుల యొక్క మార్కెట్లో నుంచి ఒక దాసుని కొనుక్కోవటం.
We were slaves of sin.
మనం పాపమునకు బానిసలంగా ఉన్నాం.
And when it says here he redeemed us, it means he paid a price and bought us from that slave market of sin.
ఆయన మనల్ని విమోచించాడు అంటే పాపము అనే ఆ మార్కెట్లో నుండి ఆయన వెల చెల్లించి మనల్ని కొన్నాడు.
In the olden days, <clears throat> people used to sell human beings as slaves. You pay money and buy a slave just like you buy a chair or a table.
ప్రాచీన కాలంలో మనం చూసినట్లయితే బానిసలుగా మనుషుల్ని డబ్బులు ఇచ్చి కొనుక్కునేవాళ్ళు, మనం ఏదో కుర్చీయో ఏదో కొనుక్కున్నట్టుగా.
And so this is the picture here. We are slaves to sin,
మనం పాపానికి బానిసలంగా ఉన్నాం, అదే సూచిస్తుంది ఇక్కడ.
and we have sinned against God's law.
దేవుని యొక్క ధర్మశాస్త్రానికి విరోధంగా మనం పాపం చేశాం.
And so a price has to be paid, not to the devil, but to God's law to purchase us from the slave market.
మనం వెల చెల్లించాలి, సైతాను కాదు, దేవుని యొక్క ధర్మశాస్త్రానికి వెల చెల్లించి ఆ మార్కెట్ నుండి డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలి.
So when Jesus, the price was the blood of Jesus Christ.
ఇక్కడ వెల ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తమే.
It says here, purchased by the blood of Jesus Christ.
ఇక్కడ యేసు ప్రభు యొక్క రక్తం ద్వారా విమోచించబడ్డాం.
Verse 19.
19వ వచనం.
And it says, we were not purchased with silver and gold, verse 18.
18వ వచనం, వెండి బంగారముల వంటి క్షయవస్తువుల చేత కాదు.
We were not saved from our foolish way of life, which we inherited from our fathers with silver and gold.
పితృపారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా మనం వెండి బంగారముల వంటి క్షయవస్తువుల చేత విమోచించబడలేదు.
All the silver and the gold could not have paid the price to save us from the slave market of sin.
పాపము అనే ఆ బానిసల మార్కెట్లో నుంచి మనల్ని విమోచించడానికి ఈ లోకంలో ఉన్న బంగారము వెండి సరిపోదు.
But when the blood of Christ was shed, God's law said, okay, this person can be freed from the punishment of sin.
కానీ క్రీస్తు యొక్క రక్తం ఎప్పుడైతే చిందించబడిందో అప్పుడు దేవుని యొక్క ధర్మశాస్త్రం ఏమనిందంటే, అవును ఇప్పుడు ఈ వ్యక్తి విమోచించబడ్డాడు.
I've heard some Christians in ignorance saying that Jesus paid the price to the devil to purchase us.
కొంతమంది క్రైస్తవులు వాళ్ళకి తెలియక ఈ విధంగా చెప్తారు, యేసుక్రీస్తు ప్రభువారు రక్తము చిందించి వెల చెల్లించింది సైతానికి అని చెప్తారు.
There's no verse like that in the Bible.
బైబిల్లో ఎక్కడా సైతానికి వెల చెల్లించినట్లేదు.
So many Christians believe all types of foolish things taught by foolish preachers, which they don't find in the Bible.
అనేక మంది క్రైస్తవులు ఏమి నమ్ముతారంటే బైబిల్లో ఏవైతే ఉండవో బుద్ధిహీనులైన బోధకులు చెప్పిన బుద్ధిహీనమైన విషయాలను నమ్ముతూ ఉంటారు.
Jesus does not have to pay any price to the devil.
యేసుక్రీస్తు ప్రభువారు సైతానికి ఎటువంటి వెల చెల్లించాల్సిన అవసరం లేదు.
When Jesus died on the cross,
యేసుక్రీస్తు ప్రభువారు ఆ శిలువలో మరణించినప్పుడు
he was paying a price to the law of God, which said sin must be punished by sending people to hell.
పాపము చేసిన ప్రతి వ్యక్తి నరకానికి పంపించబడాలి అనే దేవుని యొక్క ధర్మశాస్త్రానికి ప్రభు వెల చెల్లించాడు.
He was standing before God as the judge.
దేవుడు ఒక న్యాయాధిపతిగా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు నిలబడ్డాడు.
He was hanging on the cross there before God as a judge.
దేవుడు న్యాయాధిపతిగా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో వేలాడుతూ ఉన్నాడు.
And that's why on the cross, he did not say, Father, Father,
అందుకే ఆ సిలువలో తండ్రి తండ్రి అని ఆయన అనలేదు.
because there he was not standing before his Father, he was standing before God, the judge of the universe.
ఎందుకంటే అక్కడ ఒక తండ్రికి కుమారుడిగా యేసుక్రీస్తు ప్రభు నిలబడలేదు, కానీ లోకానికి తీర్పు తీర్చే ఒక న్యాయాధిపతికి నిలబడ్డాడు.
That's why he said, My God, my God, why have you forsaken me?
అందుకే ఆయన నా దేవా నా దేవా నన్నేలా విడనాడితివి.
And he shed every drop of his blood. There was no more blood left in his body.
ఆయన శరీరంలోని ప్రతి రక్తపు బొట్టు చివరి వరకు కార్చాడు.
When he rose up later on and stood before the disciples,
ఆయన తర్వాత తిరిగి లేచి శిష్యులు ఎదుట నిలబడ్డప్పుడు
he told them, see my My body has got flesh and bones.
ఇప్పుడు చూడండి, నాకు రక్త మాంసములు ఉన్నాయి,
No blood.
ఇక్కడ రక్తం లేదు నాకు అసలు.
You read that in Luke 24.
మీరు లూకా 24లో చదవచ్చు.
All the blood was shed on the cross.
ఎందుకంటే నాకున్న రక్తం అంతా కూడా సిలువలో కార్చబడింది.
There was not one drop of blood left in the body of Jesus.
యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరంలో ఒక రక్తపు బొట్టు కూడా మిగలలేదు.
And 1 Peter says that is more precious than all the silver and gold in the world.
మొదటి పేతురులో చెప్పబడింది ఏంటంటే, ఈ లోకంలో ఉన్న వెండి బంగారముల కంటే కూడా ఆయన యొక్క రక్తం ఎంతో ప్రశస్తమైంది.
How much is all the silver and the gold worth in terms of rupees?
మనం చూసినట్లయితే ఈ లోకంలో ఉన్నంత వెండి బంగారం ఎన్ని రూపాయలు అవుతుంది?
It's worth more than millions and millions and crores and crores of rupees.
ఎన్నో వందల వేల లక్షల కోట్ల రూపాయలు అవ్వచ్చు,
Many crores of rupees.
ఎన్నో కోట్ల రూపాయలు అవ్వచ్చు.
You cannot even calculate what is the value of all the gold and silver in the world.
కాబట్టి ఈ లోకంలో ఉన్న వెండి బంగారం అంతా కూడా కూడి మనం ఎన్ని రూపాయలు అవుతుందో చెప్పలేము.
And here it says the blood of Christ is more valuable than that.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం వీటన్నిటికంటే కూడా ఎంతో విలువైంది.
And then you see how in Hebrews 10:29 it says some people treat the blood of Christ like something very cheap and common.
హెబ్రీ 10:29లో మనం చూస్తాం. అయినా కానీ యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తాన్ని ఎంతో చౌకగా సులువుగా చూస్తూ ఉన్నారు.
Supposing water costs 100,000 rupees for one glass of water.
ఉదాహరణకి ఒక గ్లాసు నీళ్లు 1,00,000 రూపాయలు అనుకోండి.
How often will you dirty your hands?
మనం చేతులు ఎన్నిసార్లు మురికి చేసుకుంటాం?
You'll be very careful not to dirty your hands because little bit of water costs 100,000 rupees.
మన చేతులకు మురికి అంటకుండా ఎంతో జాగ్రత్తగా ఉంటాం, ఎందుకంటే ఒక గ్లాసు నీళ్లే 1,00,000 రూపాయలు అవుతున్నాయి కాబట్టి.
Because the value of water is so much.
ఎందుకంటే ఆ నీటి విలువ అంత ఎక్కువ ఉంది కాబట్టి.
But because water is cheap and free, we say it doesn't matter if my hand gets dirty.
నీళ్లు ఎంతో చౌకగా లభిస్తున్నాయి కాబట్టి నా చేతులు ఎన్నిసార్లు మురికైనా పర్వాలేదు అనుకుంటున్నాం మనం.
Now ask yourself whether you have that attitude to sin.
మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి,
It's not serious because the blood of Christ is there to cleanse me.
ఇదంత తీవ్రమైంది కాదు, యేసు ప్రభు రక్తం మనకి సిద్ధంగా ఉంది అని మీరు అనుకుంటున్నారా లేదో ఒకసారి పరీక్షించుకోండి.
How many times in a day, your hand gets dirty and you're ready to wash it?
మీ రోజుకి రోజుకి ఎన్నిసార్లు మీ చేతులు మురికి అవుతున్నాయి, మీరు ఎన్నిసార్లు కడుక్కుంటున్నారు?
Your body gets dirty, you can even take a bucket of water and have a bath. It's cheap.
ఒకవేళ మీ దేహం అంతా కూడా మురికైనట్లయితే ఒక బకెట్ నీళ్లు కూడా కుమ్మరించుకుంటారు, ఎందుకంటే అంత చౌకగా దొరుకుతాయి కాబట్టి.
And so we sin during a day and we say, oh, it's all right, Lord, forgive me.
మనం రోజంతా పాపం చేస్తూ సరేలే ప్రభు నన్ను క్షమించని అడుగుతాం.
And it is because people who say they are born again treat sin like that, that they never come into a godly life.
తిరిగి జన్మించిన క్రైస్తవులు పాపాన్ని ఆ విధంగా తేలిగ్గా తీసుకుంటున్నారు కాబట్టి దైవికమైన జీవితంలోకి ఎప్పుడూ ప్రవేశించలేరు వాళ్ళు.
They have not understood the seriousness of sin.
పాపం యొక్క తీవ్రతను వాళ్ళు అర్థం చేసుకోలేదు.
That is the fundamental problem with most believers in the whole world.
ఈ లోకమంతట్లో విశ్వాసుల యొక్క మౌలికమైన సమస్య అదే.
They have not seen the seriousness of sin.
పాపం యొక్క తీవ్రతను వాళ్ళు చూడలేదు ఇంకా.
That's one of the most important things we learn through Jesus Christ our Lord.
మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనం నేర్చుకునే అతి ప్రాముఖ్యమైన విషయం ఇది.